శుక్రవారం రోజు జరిగే మా ఇంట్లో పార్టీలో నేనైతే చేప మచ్చుబూస అయితే చేస్తున్నాను. ఇది ఏ విధంగా చేస్తాను అనేది చూడండి. నేను షార్ట్కట్లో అయితే కనుక చెప్పేస్తా చూడండి, మామూలుగా సింపుల్గా అయిపోయేటట్టుగా. నేను మీ కడప అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకి వచ్చేసి చేప మచ్చుబూస అయితే చేస్తున్నాను. నేను రోజు చేసే చేప కాకుండా ఈ చేప అయితే వేరేది. నేను మామూలుగా రోజు చేసేది అయితే కానీ సిబేది, ఇది వచ్చేసి సిపాస్ అంటారు. చూడండి, ఈ చేప నేను మచ్చుబూస ఏ విధంగా చేస్తా అనేది నేను షార్ట్కట్లో అయితే చెప్తా చూడండి. మసాలా వచ్చేసి నేను దీనికి మిరియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, ఉప్పు, పసుపు, గరం మసాలా ఇవి అయితే వేసేసి మిక్స్ చేసేసి ఈ చేపలకైతే పట్టించేసుకుంటాను. ఈ చేపలంతా క్లీన్ చేసేసి శుభ్రంగా మనం దానికి నీళ్ళ తేమ ఏం లేకోకుండా ఉండేటట్టుగా చూసుకొని తర్వాత వచ్చేసి నేను చెప్పిన మసాలాలు ఉప్పు దాంట్లో మిక్స్ చేసేసి అంతా కలిపేసి నేను చేపలకంతా పట్టించేస్తాను. అదే విధంగా నేను చెప్పిన మసాలాలు మాత్రమే. ఇంకొక పారి చెప్తా చూడండి, మిరియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, పసుపు, ఉప్పు, ఇంకా ఏంటి జీలకర్ర పొడి, అంతే, ఇంకేం లేదు. అవి వేసి బాగా కలిపేసి పట్టించేస్తాను చేపలకు. ఆ విధంగా పట్టించేసిన తర్వాత మనం బాణలి అయితే మనం బాణలిలో వేసి వేయించుకునేటప్పుడు అయితే కనుక పెద్దదైతే కనుక రెండు రెండు వేసుకోవచ్చు, చిన్నదైతే కనుక ఒక్కొక్కటి వేసుకోవచ్చు. నేనైతే రెండు రెండు వేసి వేయించుతున్నాను. అట్లాగే చూడండి, ఈ చేప వచ్చేసి ఓవెన్లో పెట్టి గ్రిల్ చేస్తారు. అట్లాగే వచ్చేసి ఈ విధంగా కూడా చేస్తారు. ఓవెన్లో పెట్టి గ్రిల్ చేస్తే కన్నా దీనికి పైన ఉండే పొలికైతే తీయకుండా చేస్తారు. ఇప్పుడు మామూలుగా వచ్చేసి ఇది ఈ విధంగా చేసేటప్పుడు అయితే కన్నా పొలికైతే తీయేస్తారు. చూడండి, చేపలు అయితే అంతా ఈ విధంగా ఏం చేసినాం కదా. ఇప్పుడు వచ్చేసి రెండు మనము కూర గంట ఉంటుంది కదా, కూర గంటతో రెండు నూనెలు, ఈ చేప వేయించిన నూనె తీసుకొని మనము అన్నం అయితే చేసుకుంటాం. అన్నం చేసేటప్పుడు అయితే కనుక ఏం చేస్తామంటే ఫస్ట్ నూనె వేసేసి ఎర్రగడ్డలు, కొత్తిమీర, సిమెంటు ఇవి వేసేసి దాని పసుపు, గరం మసాలా ఇవి వేసేసి మనం ఎసురుకి నీళ్ళు ఎంత కావాలో అంత వేసుకొని తర్వాత బియ్యం కూడా ఎసురుకి వేసేస్తే కనుక తర్వాత వచ్చేసి చూడండి, మనకు అన్నం అయితే కనుక బాగా పొడి పొడిగా వచ్చేటట్టుగా మనం ఎసురు అయితే చూసుకొని వేసుకోవాలి. కంపల్సరీగా నేనైతే కనుక నూనె చేప వేయించిన నూనె అయితేనే వేసేస్తాను. చూశారు కదా, షార్ట్కట్లో తీసేసాను అంతే. చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. ప్రతి ఒక్కరు దయచేసి సపోర్ట్ అయితే చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ అయితే చేస్తున్నాను. నాకైతే కనుక వీడియో తీయనీకి అవకాశం ఉంటేనే నేను తీసి అప్లోడ్ అయితే చేస్తున్నాను. సపోర్ట్ అయితే చేయండి.